మ్యాటర్ కాదు కదా, నీకు తెలుసుగా, నున్నాగా.
సో ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలన్నా, మంచిగా ఉండు, ఆ టీంని మంచిగా చూసుకోవాలని వదిలి.
ఉసిరే నీదానే నీదానే.
లేదక్క, ఎప్పుడు దానికోసమే వస్తావు అక్క. నాకు కూడా కొన్ని ఎథిక్స్ వాల్యూస్ ఉన్నాయి,
ఏంటి
ఏముంది
ప్రేమ విలువలు తెలుసు నాకు, అన్ని వాల్యూలు తెలుసు.
మా బేబీ, మా బంగారం, ముంబై ఫిగర్.
పత్తి లాంటి మీరు లవ్ చేసినావు కదా అప్పట్లో, గొడవ పెట్టుకొని మరి వద్దు అన్నా కూడా కావాలని అంటది. అర్థమవుతుందా? అరే ఇగో రాఖీ కట్టే ముందు చెప్తున్నా, నువ్వు ఎప్పుడు
సరే గిఫ్ట్, సరే నేను గిఫ్ట్ అంటే నీకేం కావాలి
నాకేమద్దు
అతి సుందరుడే సోదరుడే తోడు ఉండగా.
బాధ అవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు ఎవరైనా పక్కన ఉంటే ఆనందపడతా, ఇట్లా సింగిల్ అంటే నాతో కాదు.
అరే పండుకో.
మా, ఇంకా
మొదలెట్టే ముందే అడిగా నిన్ను వదిలేసి వెళ్ళకు తడిగా.
ఏం చెప్పినా తెలుసా, అందరి చెల్లెలు వేరు, మా సనా చెల్లి వేరు.
నేను వేరే
నాయువు నీది తల్లి నా ఊపిరి.
ఇద్దరికి ఇస్తే ఇయ్యాలి, అంటే లేదు.
సరే ఇద్దరు క్యాన్సిల్ చేయాలా?
ఓకే.
సరే okay.
Okay cancel, okay deal.
ఎలగా కలబొల్లి మాటలెలగా చెప్పేస్తా ఉంటే ఎలగా గీరెక్కిపోద్ది.
అరే చమ్కీ షట్టు వీన్ని గుంగురు జుట్టు అట్లా ఎల్లిందంటే స్టార్లే సల్లాం.
So what's up people, welcome back to our channel Mr Ajay official. So guys, ఈరోజు క్రేజీ వీడియోతో పట్టుకొచ్చిన తమ్ముడు చూస్తే అర్థమైపోయింది స్టోరీ ఏందో. ముచ్చట ఏంటంటే, లాస్ట్ టైం మౌనికక్క వాళ్ళు సనా చెల్లమ్మ వీళ్ళిద్దరు వచ్చి రాఖీ కట్టిర్రు, ఓకే ఖుషి అయిపోయినా. కానీ ఈసారి కొంచెం స్పెషల్ ఉండాలి కదా. సో బేసికల్గా మౌనికక్క అదే ఈరోజు రాఖీ కాదు, రేపు రాఖీ. నేను తొందరపడి ఈరోజు వచ్చిన, ఎందుకంటే మీకు వీడియో ఎండింగ్లో చెప్తా. సో బేసికల్గా ఈరోజు నేను రాఖీ కట్టించుకుందామని వచ్చిన. నాకు తెలియదు రేపు మౌనికక్క వాళ్ళు వస్తారో లేరో, బిజీ వర్క్ ఉంటారో. ఇంకోటి ఏంటంటే హౌస్ షిఫ్టింగ్ అని చెప్పారు నాకు, మరి అది ఎంతవరకు నిజమో ఏందో నాకు తెలియదు. సో అందుకనే మనకు వచ్చి ఆగదు కదా, ఈరోజు వచ్చేసినాం రాఖీ కట్టించుకుందామని. సడన్ సర్ప్రైజెస్ ఇచ్చేద్దాం. యాక్చువల్గా హౌస్ షిఫ్టింగ్ కూడా నిన్ననో మొన్న అయిందంట, క్లారిటీ లేదు. సో మనం సడన్ సర్ప్రైజ్ ఇస్తే అసలు ఎట్లా ఫీల్ అవుతారు ఏందో. కానీ ఈరోజు రాఖీ కట్టించుకుంటున్నా. అయితే థింగ్ ఏంటంటే ఇప్పుడు రేపు రాఖీ కడితే గిఫ్ట్లు ఇవ్వాలి కదా, ఇప్పుడు కట్టేసి గిఫ్ట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. అట్లా ప్లాన్ అయితే ఇంకా అవడాలి. వెళ్ళిపోదాం రా, దా లిఫ్ట్ అవసరమా? ఫస్ట్ ఫ్లోరే కదా, మెట్ల మీద వెళ్ళిపోదాం మనం. అంత లగ్జరీ వద్దు మనకి అంతా. ఓకే మేడం దూద్ వాలే, దూద్ వాలే
తిప్పించుకుంటుండు తప్పించుకుంటుండు ఒప్పిద్దునా విని రప్పిద్దునా.
మేడం. ఓ ఓ
ఇంత చిల్లరగా ఉందిరా.
అట్లా ఎట్లా ఏందాక దీనికి ఇంత బలము? ఆ సాయిగాని కూడా ఇంత తింటుంది అనుకుంటానా? అయిపోయింది చూడురా. మా ఇద్దరిలో ఎవరు లా ఉన్నారో మీరు దయచేసి.
అక్క నువ్వు డైట్ చేస్తావు అమ్మాయిలు పడ్డేయడానికి, దానికి పడ్డాడు కదా అని చెప్పి వాడిని మొడ్డ ఉడుకుతుంది అంతే తేడా.
కాదక్క, ఇప్పుడు నేను వచ్చిన అన్నాను ఒక రెస్పెక్ట్ లేకుండా అట్లా తోస్తున్నా అంటే
అసలు నువ్వు డోర్ తీస్తుంది.
అనియా వాటర్ తాగుతావు, థమ్స్అప్ తాగుతావు, మజా తాగుతావు, మందు తాగుతావు, ఏం తాగుతావు చెప్పు.
అమ్మాయి కావాలా, మరదలు కావాలా, వదిన కావాలా?
అది ఇది అడుగు, ఓకే ఆన్సర్ చెప్తా, కానీ ఇవన్నీ వద్దు మనకి. సరే కానీ
సరే ఏంట్రా గాలి ఇటు మళ్ళీంది? బావ కోసమా, సాయిబాబా కోసమా? ఏమన్నా సెట్ చేస్తానాడా ఏంది?
లేదక్క, ఎప్పుడు దానికోసమే వస్తావు అక్క. నాకు కూడా కొన్ని ఎథిక్స్ వాల్యూస్ ఉన్నాయి,
ఏంటి
ఏముంది?
ప్రేమ విలువలు తెలుసు నాకు, అన్ని వాల్యూలు తెలుసు. రేపు రాఖీ పండుగ,
రేపు మేము వస్తాం కదా,
అవును
నాకు ఈరోజే రాఖీ కట్టాలక్క మీరు.
రేపు పైసా గిఫ్ట్ కోసం అనుకుంటానే.
ఏం గిఫ్ట్?
మనకి ఇదా వచ్చిండు, బావ వచ్చాడు.
హే ఏంట్రా మొత్తం చెమటలు చెమటలు ఎడిగినరా?
బావొచ్చాడు.
ఆడ
ఎప్పుడు అదే పనారా? అదే క్రికెట్.
బావ అంటే రెస్పెక్ట్ చేయాలి, బాగా కూర్చోడని చెప్పు.
బాగా
కాలు మొక్కు బే,
మళ్ళీ చెల్లెని వదిలేస్తాడు,
బాగా
మంచిగా మంచిగా మొక్కు.
చెల్లెని వదిలేస్తాడు.
బాగా
పోక
బాగా కూర్చో
బాగా రెస్పెక్ట్ ఇవ్వదు, చెల్లెని వదిలేస్తాడు.
బా.
అంటే నాకెందుకు?
ఏ మా అన్నతో ఎందుకంటే చేస్తున్నావు, వాడు తిట్టాల్సిన ఎంకరేజ్ చేస్తావు.
రేపు రాఖీ
పిచ్చుకున్నావు
Time pass time pass time pass.
మొక్కుబే
నా మాకి
మొక్కుబే మొక్కుబే మొక్కురా.
అరే ఇద్దరు తప్ప, అరే ఇద్దరు కలిసి నాకు
అమ్మా మొత్తం
ఇద్దరు వేరే వేరే వాళ్ళతో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటారు.
అది
ఈ మాట కాదు ఒకటి మమ్మ కాదా మరి?
వేల వేల వెన్నెలంత మీద వాలి వెలుగునంత.
ఏ అట్లా కొట్టకే,
నువ్వు సమంతతో, నువ్వు సమంతతో, నువ్వు రష్మిక మందనతో,
అనుకుంటే ఏమంటే
రివర్స్ రివర్స్ రెస్పెక్ట్.
ఓకే, నువ్వు రష్మిక మందన, నువ్వు సమంతతో హ్యాపీగా ఉండాలని.
ఓకే ఓకే నాకు ఓకే.
నీకు ఓకేనా? అరే పబ్బు ఏ ఓకే అన్నప్పుడు పబ్బేంది?
పప్పు విప్పు కాదురా, పప్పుకు పంపించండి నేను.
రే ఏంది మ్యాన్ ఉమెన్ హ్యాండ్లింగ్ what is?
ఊరికే వాడు ఎంత
ఉమెన్ హ్యాండ్లింగ్ కాదురా, మ్యాన్ హ్యాండ్లింగ్.
సరే మ్యాన్ హ్యాండ్లింగ్.
నీకన్నా బంగారం మాత్రమే పిసికెత్తున్నావు వాడిని.
అరే
అక్క నేను సింగిల్ అని చెప్పి కావాలని చేస్తున్నా, వెళ్ళిపోతున్నా.
పండుగ పిలుద్దాం.
పండు పిలుచుకోరాలేవా
ఊకే పండేనా
వేరే నీకు వేరే సెటప్ చేసిన
ముమెత్కాని పిలుచుకో.
ముమెత్కారు నీకు సెట్ అవుతుంది.
నీకురా
మియా ఖలీఫా.
పిసికెత్తున్నా అవన్నీ వద్దు కానక్క.
నీకు గిఫ్ట్ ఇప్పుడు రేపు మేము
లాస్ట్ ఇయర్ కూడా అక్క వాళ్ళు వచ్చి రాఖీ కట్టిరు, కానీ హడావుడిలో వచ్చేసి టకటక కట్టేసి కాసేపు మాట్లాడి వెళ్ళిపోయారు. ఆ టైంలో నేను కూడా వేరే వర్క్లు ఉన్నా కాబట్టి ఇప్పుడు మంచిగా ప్రశాంతంగా.
ప్రశాంతం కదా, రేపే కదా రాఖీ, రేపే కదా రావాలి వీడు, ఈ రోజు ఎందుకు వచ్చిండు
అక్క రేపు నాకు వర్క్ ఉంది అక్క, రేపు నేను బయటికి వెళ్ళాలి, ఎమర్జెన్సీ వర్క్ ఉంది.
అంటే ముందే గిఫ్ట్ కోసం ప్రాణాలు పెట్టుకుందిరా.
అంటే గిఫ్ట్ మరి గిఫ్ట్ కడతా అంటేనే ఇస్తా.
నేను ఇప్పుడే వీడియోలో ఏం చెప్పినా తెలుసా, అందరి చెల్లెలు వేరు, మా సనా చెల్లి వేరు.
నేను వేరే
నాయువు నీది తల్లి, నా ఊపిరి నీది.
కాదు,
నా
అది గిఫ్టే కావాలి.
నాకు గిఫ్టే కావాలి.
అది గిఫ్ట్ అంటే నా ఆనందం కోరుకుంటుంది.
ఒరే సాయిని కొట్టాలా కావాలరా, ఇది గిఫ్ట్ అడుగుతుంది వీడిని.
దా నీ పిచ్చలు జోడు రారా వడ్డనాలు గిడ్డనాలు
కాదు.
నాకు వద్దులే అన్న, నువ్వు ఏడున్నా హ్యాపీగా ఉండు,
బా
అబ్బా
సంతోషంగా ఉండు, చాలు.
చెప్పానా నేను చెప్పానా?
అరే ఇప్పుడు అవును కదా, ఇప్పుడు చూడు. అరే నాకు రేపు నాకు ఒక్కదాన్ని షాపింగ్
ఇది ఓకే డీల్.
నాకు అదే రెండు ఇద్దరికి ఒకటే డీల్. ఇస్తే ఇద్దరికి ఇయ్యొద్దు,
నువ్వు చెప్పాలి, 5 నిమిషాల మాట మారుతుంది, సెకండ్లో మాట మారుతుంది.
పిచ్చివాటి నాన్న ఇప్పుడే నాన్న నాన్న.
ఇద్దరికి ఇస్తే ఇయ్యాలి, అంటే లేదు.
సరే ఇద్దరు క్యాన్సిల్ చేయాలా?
ఏ ఎందుకు క్యాన్సిల్ చేసు?
ఓకే.
సరే okay.
Okay cancel, okay deal.
ఎలగా కలబొల్లి మాటలెలగా చెప్పేస్తా ఉంటే ఎలగా గీరెక్కిపోద్ది.
ఇట్లా అన్నారు, నేను చూసినా.
ఇట్లా ఏమన్నా నేను ఇట్లా అనలేదే.
ఇట్లా అన్నారు, నేను చూసినా. అమ్మ నాకు తెలియదు, నాకు కావాలి గిఫ్ట్.
ఏం కావాలి? నేను అసలు ఏమనలేదే.
నెక్స్ట్ ఇయర్ తెగిపోతుంది ఎందుకే? మన దగ్గర డబ్బులు ఉండాలి, ఉండకపోతే వాడే బాధలలో ఉన్నాడు.
ఓకే. మరి నువ్వు
ఒక నిమిషం ఆగు, నా డ్రాయర్ ఫోటో ఉందారా? ఎన్ని పొక్కలు వెళ్తడానికి కొత్త డ్రాయర్ కొనగానే పైసలు లేవు.
అందుకే పండుగ వదిలేసి.
సరేలే పోనీలే, గిఫ్ట్ తర్వాత మాట్లాడదాం. ప్రేమకు వచ్చిన రాఖీ కట్టే మమ్మీ వాళ్ళ ఆఫీసులో ఉంటారు.
సరే అమ్మలేరు అందరేరు. తీసుకురావచ్చారా
అమ్మో తీసుకొస్తే అన్నీ చెప్తే తింటారు. అమ్మో నా డేట్
నువ్వు? ఆమెకు తెలియదంటే
చూసుకో అన్న, చెమట వస్తుంది, కొట్టనులే.
కాదు. చిప్రి వల్ల కలర్ ఎందుకు రా ఇది?
ఇగో రేపు పాయసం చేస్తా మా ఇంట్లో, గిఫ్ట్ తేలే వరకు విషయం పెడతా అందులో.
ఆల్రెడీ సాయి డ్రమ్ కూడా ఉన్నది,
డ్రమ్లు అయితే సిమెంట్ అయితే ఏ అట్లా ఏద్దే మరి.
రైస్ కుక్కర్ ఉంది మా ఇంట్లో, డ్రమ్ ఉంది, సాంబార్ చేస్తుంది, నీకు మటన్ కర్రీ వండుతుంది.
డ్రమ్ ఉంది, సాంబార్ చేస్తాము, నీకు పాయసం పెడతాము.
ఇవన్నీ నేను న్యూస్ ఛానల్లో విన్న మొత్తం అవే మాటలు వస్తున్నాయి. ఇవన్నీ ఏమో చెప్తారు మీరు, అట్లా ఏద్దు కాదనే.
నువ్వు పండుతో జాగ్రత్త ఉండరా, అది ముందే మళ్ళీ నీ మీద కష్టం ఉంది. ఏ రోజు ఏం చేస్తావు నాకు భయం అవుతుంది.
కసితో మొన్ననే అన్నది నేను రేపు చెప్తే ఇంకో నలుగురు అమ్మాయిలు రేపు చెప్తా అన్నది మొన్న నన్ను. అయితే నేను మనం నిలబడి ఇంకో నలుగురు అమ్మాయిలు తెచ్చుకో, నలుగురు కలిసి
తెలుసురా, నువ్వు ఒక్కటే ఎందుకు కష్టపడ్డా నువ్వు ఆలోచిస్తావు. అది తప్పు లేదురా, తప్పు కాదు అది.
అట్లా తప్పు కాదు
అది తప్పు ఆలోచిస్తే దాని తప్పు అవుతుంది.
సరే మీరు కూర్చుంటే మేము రాఖీ కడతాం. రాఖీ కట్టిన తర్వాత
అంటే మీరు సంస్కారమైన రాఖీ కడతారు అట్లా కూర్చొని. ఓకే
అవును, మీరు రాఖీ కట్టిన తర్వాత నువ్వు మా కాలు మొక్కితే మేము ఆశీర్వదిస్తాం.
అవునురా, నువ్వు మంచిగా నెక్స్ట్ ఇయర్ మన సాయిబాబా సాయిబాబా
ఇప్పుడు ఈమె ఖాళీని ముక్కితే ఈమె సలహా అవుతుందా?
సన్నా అవుతుంది, సన్నా అవుతుంది, సన్నగా అవుతుంది అనుకుంటున్నావు. ఇట్లా కూర్చోరా,
ఫస్ట్ మౌనికక్క పెద్ద కాబట్టి మౌనికక్క కట్టాను.
ఇట్లా కూర్చోవాలి, కూర్చోవాలి కదా.
కూర్చో.
సో
కానీ మరదలు ఉంటే బాగుంటుండేరా.
మరి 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 చెప్పియాలి మరదలు ఇప్పుడు ఫోన్ చేసి నీ ఫ్రెండ్స్కి ఫోన్ చేయవే, మరదలు కాసేపు యాక్ట్ చేయమను.
కొత్త భారత అలా కూర్చోవే, గమ్మునుండే బాబాయ్.
అరే సాయి ఇప్పుడు ఎక్కువ చేస్తున్నారు, మంచిగా కూర్చో.
కూర్చుంటాక
చిజాబ్ లాస్ట్ ఇయర్ పండుగకి గట్టి ఇడికి గట్టినా బాధ అవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు ఎవరైనా పక్కన ఉంటే ఆనందపడతా, ఇట్లా సింగిల్ అంటే నాతో కాను
అరే పండుగ
అమ్మా నీ కాలు
మొదలెట్టే ముందే అడిగా నిన్ను వదిలేసి వెళ్ళకు తడిగా.
మొక్కుతాం, దయచేసి నువ్వు కూర్చో స్వామి.
పండుగ ఫోన్ చేయొచ్చుగా
వద్దే బాబు, ఇప్పుడు మళ్ళీ
ఊరికే పండేనా దాని పండు నా పండ్లు చూడు ఇప్పుడు.
మరి. ఇట్లా మంచిగా కూర్చోరా ఎప్పుడు.
నాకు బొట్టు పెట్టు చెల్లె కదా,
రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్
వస్తాం, తమ్ముడు ఈడ కష్టపడి వచ్చిండు.
చూడు చెంపలు ఎట్లా వస్తున్నాయా. ఆమె కూడా కడతావా?
బొట్టు పెట్టుకోవాలి.
కాదా ఏమో మా
అరే ఇటు రామా.
ఏం కదా ముగ్గురికే పెట్టినా, నాలుగో పర్సన్ వల్ల
ఆయన పెట్టుకోవట్లేదు.
అయినా సరే పెడతా, ఆయన పెట్టుకోకుండా సరే పెడతా.
ముస్లిం కాదా? సో చెప్పిన గాయస్, సనా చాలా మంచిది, గిఫ్ట్లు ఇవన్నీ కోరుకోదు.
ఆ మొడ్డవి యాక్సెప్ట్ చేయదు, కావాలని అంటది. అర్థమవుతుందా? ఏ ఇగో రాఖీ కట్టే ముందే చెప్తున్నా, నువ్వు ఎప్పుడు
సరే గిఫ్ట్, సరే నేను గిఫ్ట్ అంటే నీకేం కావాలి చెప్పు.
నాకేమద్దు.
అతి సుందరుడే సోదరుడే తోడు ఉండగా.
మంచిగా ఉండాలి, నువ్వు ఎప్పుడు 10 మందికి హెల్ప్ఫుల్గా ఉండాలి, 10 మందికి లైఫ్ ఇవ్వాలి అని కోరుకుంటూ నీకు ఎలాంటి ప్రాబ్లం రావద్దు. వస్తే మేము ఖచ్చితంగా నేను సాయిగాడు సన్ 100% ఉంటా, గుర్తు పెట్టుకో, సరేనా? మంచిగా ఉండు, అమ్మాయిలతో పోకు, బాడుకో.
ఇప్పుడు నిజం అనుకుంటారు అందరూ.
అరే నువ్వు గ్లవర్ బాయ్ లేరా, దా సనా కదా,
ఇంకా కాము కావు.
మంచిగా ఉండు, మంచిగా ఇది చేసుకో.
అట్లా మొక్కద్దే.
ఏ మొక్కాలరా, అక్క చెల్లెల కాళ్ళు ఎవరైనా మొక్కచ్చు, పెద్ద చిన్న తేడా ఉండదు.
అవునా? సరేలే మొక్కుతా.
బొట్టు పెడతావా?
సరదా అకౌంట్లో 10,000 పడాలని చెప్పు.
దేవుని మొన్న కోరుకుందిరా నీ వీడియోకి, పడ్డ వీడియోకి 7,000 పడాలని, పడ్డాయి. వాన పడ్డప్పుడు వానదేవుడు ఇచ్చిండని చెప్పి 2 రోజులు టార్చర్ చూపించింది. తనకు కూడా మంచి మొగ రావాలని కోరుకో.
ఉన్నాడుగా
దానికి అంతే.
ఆయన ఎప్పుడు
నీకు మంచి అబ్బాయి ఉన్నాడు, సెట్ చేయాలా చెప్పు నిజంగా.
నిజంగానే
ఇగో మళ్ళీ మళ్ళీ నువ్వు వాడిని సాయగాని మరి నువ్వు చూసుకోవాలి, మళ్ళీ వాడిని బ్రేకప్ చెప్తావు.
చెప్పు మా ఏదో ఒక రీజన్తో చెప్తా.
మనకి బ్రేకప్ అయిపోయి పెద్ద మ్యాటర్ కాదు కానీ తెలుసుగా, నున్నాగా
సో ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలన్నా మంచిగా ఉండు, ఆ టీంని మంచిగా చూసుకోవాలని వదిలి
వాళ్ళు నిన్ను వదిలిపోయినా మేము ఉన్నాం, గుర్తుపెట్టుకో.
గుర్తు పెట్టుకో, మమ్మల్ని కూడా వదిలిపోకు, ఎంత దూరం ఉన్నా సరే అందరం కలిసి ఉండాలని చెప్పి
మా వాడి కోసం చెప్తున్నా మళ్ళా
అందరం కలిసే ఉందాం అక్క.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఒక మరదలు తెచ్చి పెట్టేసి.
ఉంటాం 100% తెలుసా. ఓకే, మరదలు ఇటు సైడ్ ఉంటే టీమ్ పబ్లిక్ నుంచి అన్న వస్తాడు అన్నమాట అప్పుడప్పుడు వీడియోలకి.
ఏ
చూసావా మెల్లిగా గ్యాప్లో మొక్కు
ఇప్పుడు మొక్కాలా?
వద్దు వద్దు,
మొక్కాలా అక్క నిజంగా?
మొక్కాలరా.
దా మొక్తా మరి.
ఏ అట్లుండద్దా?
ఏ దా పుచ్చుకొని ఇట్లా తన్నేవు లోపలికి వెళ్ళిపోతా.
ఎప్పుడు మొక్కించుకోలే నేను.
కాదే ఇట్లా తన్నేవు లోపలికి వెళ్ళిపోతా.
బాయ్ బాయ్ మొక్కిండు.
కాలు మొక్కిండో ఫైనల్గా.
ఆనందంగా ఉంది ఇప్పుడు నీకు? ఆనందంగా నాకు కూడా ఆనందంగా ఉందిలే.
అవును
కొత్త కొత్త మరదలు వస్తున్నాయి ఇక్కడికి. ఇప్పుడు ఇది ఎవరు పెట్టరు?
నాది మనది.
మౌనిక
మనది. ఇది
ఇది సాయి సాయి
నేను ఇస్తలే అన్నా నీకు.
ఏ నాకు సోఫా దానా పిచ్చిదానా
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వరకు పడిన.
మాట్లాడతాడు ఎప్పుడు చూసినా.
అక్క అట్లా అక్క పడుకోనీకే
పడుకో, నీ ఎస్సీ నువ్వు రాంగ్ మాట్లాడి వాడినంటే
చెప్పక అప్పుడు చిత్రపురి ఉన్నప్పుడు బాత్రూమ్ పడుకోలేదు నేను, నిద్ర వస్తే బాత్రూమ్ పక్కేసుకొని అనుకున్న రోజులు ఉన్నాయి.
చిత్రపురి సింగిల్ బెడ్రూమ్ లోనే మీరంతా కపుల్స్ కపుల్స్.
అరే చెప్పు, గిఫ్ట్ ఏంటిది?
అమ్మ
ఇప్పుడు వద్దన్నావు కదనే, వీడియో నడుస్తూనే ఉంది, వాళ్ళందరూ చూస్తారు.
చూసా చూడండి.
సనా గిఫ్ట్, సనా గిఫ్ట్ ఇస్తున్నాను.
నాకు వద్దు.
ఏ జాగ్రత్త.
సరే సరే ఆవు సన ఏం కావాలి చెప్పు, నేను పక్క నేను అనిపిస్తాను.
నాకు ఐఫోన్ వాచ్ కావాలి.
ఎటు పోవాలరా బాత్రూమ్కి? ఇటేనా? ఐఫోన్ వాచా? సరే ఐఫోన్ వాచ్ దాన్ని కరెక్ట్ నిజం చెప్తే దాన్ని ఏమంటారు కరెక్ట్ చెప్పు, నేను ఇప్పిస్తా.
I watch.
మా చదువుకున్నాక ఇది దీనికి ఎవరో నేర్పిస్తారు ఇవన్నీ. అమ్మా
అవన్నీ కాదు, నాకు 5,000 షాపింగ్ రా.
మరి
నేను మా తమ్ముడు బడ్జెట్ నోడు రా. వాడు కోటి రూపాయలు సంపాదించి లక్ష అడుగుతా.
5,000 నా సరే, అది పెద్దది కాబట్టి 5,000, నాకు 4,000 షాపింగ్ అయితే నాకు 10,000.
నువ్వు ఇంకా పెద్దగా ఉన్నావు కదా, పర్సంటే పరంగా అంటున్నావా నువ్వు, ఏజ్ పరంగా అంటున్నావా? సరేలే 5-5 వేలు షాపింగ్ చేపిద్దాం.
ఓకే
సరే కానీ దీంట్లో ట్విస్ట్ పెడదాం మనం.
చెప్పు.
మీ 5,000లో నాకు కూడా బట్టలు ఇప్పించాలి.
ఎందుకు?
అరే ఏమొస్తాయిరా, నువ్వు ముందే బ్రాండెడ్ బట్టలు కొంటావు.
ఒకటి అన్నలేక వా
నీది పాయింట్ 2,000.
షర్ట్ 5,000
అబ్బా ఏసిర్రు. ఇది కేవలం 500, ఇది కేవలం 1000 రూపాయలు.
కాదు. మరదలు ఎందుకు తీసుకెళ్ళి పన్ను,
ఏ పండు? ఎవరు పండు?
మన పన్ను పన్నులా ఉంటుంది చూసిన మంచిగా.
మన పండు ఎవరు? పండు ఎవరు?
మా బేబీ, మా బంగారం, ముంబై
పత్తి లాంటి పేరుని లవ్ చేసినావు కదా అప్పట్లో, గొడవ
పత్తి లాంటి
ఫిగర్ అది.
పెట్టుకొని మరి వద్దు అన్నా కూడా
అత్త మధ్యలో బ్రేకప్ అయింది. 8 మంత్స్ అవుతుంది మాకు బ్రేకప్ అయ్యి. ఆ పిల్లనా?
ఆ పిల్లనే.
మర్చిపోయే పేరు కూడా చూసినావా? 8 మంత్స్ అవుతుంది కదా.
దాన్ని ఎందుకు లవ్ చేసిండు తెలుసా కదా? ఈగోకి అది బొంబాయి ఫిగర్లా ఉంటుందని లవ్ చేసిండు. తుడుచుకో.
చీచి ముంబై బొట్టు పోతుంది. ముంబై ఫిగర్ అని కాదక్క, మంచి అమ్మాయిని ప్రేమించిన.
బాగా గుర్తుంది ముంబై ఫిగర్ అనే లవ్ చేసిండు. బాగా ఇప్పుడు మంచి అమ్మాయి అని చెప్తున్నాడు.
సరే కానీ పండుని మీరే పరిచయం చేసారు, ఇంకొక అమ్మాయిని పరిచయం చేస్తే ఇంకో 2 సంవత్సరాలు టైం వేస్ట్ చేస్తా.
కొంచెం టైం సెట్ చేయడానికి.
నేను అట్లా పండుని మోసం చేయను, నేనైతే పరిచయం చేయను.
ఏ పండుగ నాకు బ్రేకప్ అయినప్పుడు నీ ఎందుకు
బ్రేకప్
ఎంతైనా అది నా ఫ్రెండ్, అది నా గుండెకాయ, నేను చేయను అంతే.
ఏ ఎంతైనా మా తమ్ముడు ఆనందాన్ని నేను కోరుకుంటా.
నువ్వు చేసుకో, నువ్వు చేసుకో,
అక్క చెప్పక్క?
ఏ పండు కూడా ఎక్కువే కానీ పండు కాదా, పండు లాంటి పండు వచ్చినాక
నేను చేయను. ఇన్కేస్ అమ్మాయి వచ్చి చూస్తే దాన్ని గుద్ది గుద్ది పడేస్తాం.
పండుగను మించి అందాన్ని చూపించాలా నేను?
అవునా?
అక్క నువ్వు చెప్పక్క, మనం సెట్ చేస్తాను
చూపి
చూపిస్తా, సెట్ చేస్తాం.
అది.
చూపి.
ఏ వద్దు ఇక ఇవన్నీ వద్దు.
పిలిపించా, ఆల్రెడీ వస్తుంది, పిలిపిస్తున్నా.
పండుకన మైమిరిచి అందాన్ని నేను తీసుకొస్తా ఇప్పుడు.
సరే అన్న తీసుకో. ఓకే అన్న, అన్న నువ్వు తీసుకోరా అన్న, మేము చూస్తాం, తీసుకోరా.
పాగలైపోతారు ఒకరు, పిచ్చోలు అయిపోతారా.
నజరానా పట్టుకోవా నయగారం వెతకవా నన్ను.
వద్దు ఇక అవన్నీ మాట్లాడా.
నంగం ఉండదు. ఇప్పటిదాకా ఇటు సపోర్ట్ చేసి ఇప్పుడు పండుగ లాగింది గైస్.
సో గైస్ చూసి కదా మౌనిక వాళ్ళు ఇక రాఖీ కట్టేసారు.
ఎవరు కోరుకోరు ఆనందాన్ని, వీడు మంచిగా ఉండాలని మేము బరాబర్ కోరుకుంటాం. కానీ వీడు ఒకరోజు ముందే ఎందుకు వచ్చేసిండు మాకు తెలియదు. మేము రేపే ప్లాన్ చేసుకున్నాం మంచిగా పోయి మంచిగా మంచిగా
అది మా వాళ్ళకి తెలుసులే.
పండుతో కూడా రాఖీ కట్టించుకోరు అయిపోతుంది.
అవునక్క అక్క నిజం చెప్పాలా, నేను ఎప్పుడు దాకా ఏ కోరిక అడగలే, అది ఒక్కడి ఆడిచే అక్క. ప్రతి ఒక్కరు girl friend girl friend girl friend అని సావ తెంగుతారు.
చొప్పు తీసుకుని కొడుతుందేమో రా, కట్టుమండాలని కట్టించుకున్నాను.
జరా గాయస్ నిజంగా పండుతో రాఖీ కట్టించుకోవాలి లేదా?
అయితే పక్క సననే చేయాలి ఇదంతా.
ఫిష్ పైనుంచి పడుతుంది నాకు కాదని.
<laughs> పైనుంచి కాదు.
కాదా నీకు దమ్ముంటే పండుతో రాఖీ కట్టి.
అమ్మో వద్దు, నన్ను కొడుతుంది.
అవునే కట్టి ఏమవుతుంది?
అన్న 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 గిఫ్ట్ అంటే
సరే ఇగో పండుతో రాఖీ కట్టించినాకో రాఖీకి 5,000 షాపింగ్, పండు రాఖీ కడితే ఇంకొక 5,000 షాపింగ్.
అసలు నాకు గిఫ్ట్ వద్దు, నేను కట్టియాను.
అరే కట్టిస్తాను చెప్పు.
వద్దు, ఏహే వద్దు, అది కొడుతుంది.
కట్టి గొట్ట ట్రై చేస్తావు, ట్రై కనీసం ట్రై అయ్యి పిచ్చి తగ్గిందా నీకు?
నా చేయను, చేయను, వద్దు నాకు, వద్దు వద్దు.
అరే నేను కట్టిస్తాను, నేను ట్రై చేస్తా. మళ్ళీ అది రాఖీ కట్టించుకోవడం తాళి కట్టించుకుంటుంది.
మళ్ళీ కట్టిస్తాక
అది పెడుతుంది. నేను రాఖీ కట్టించుకుంటా వదిలే, కానీ మళ్ళీ మీ తమ్ముడితో తాళి కట్టి అంటది.
రాఖీ బదులు తాళి తీసుకొస్తా.
నువ్వు నాకు రాఖీ కట్టు, ఎందుకంటే ఏమైనా చూస్తలేదా?